నమస్కారం, నేను మీ విక్రమ్ పూల. anna NTR ఛానల్కి స్వాగతం. ఈరోజు మన విశిష్ట అతిథి శ్రీ ashok gajapathi raju గారు. ashok gajapathi raju గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన తెలుగునాట సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి ప్రజాప్రతినిధి. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో జనతా పార్టీ తరఫున గెలిచిన తర్వాత ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపికయ్యారు. అక్కడి నుంచి అప్రతిహతంగా ఆయన పలుమార్లు శాసనసభకి, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో లోక్సభకి ఎంపికయ్యారు. అనేక పదవులు ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో మినిస్టర్గా, చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మినిస్టర్గా, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో కూడా మినిస్టర్గా పనిచేశారు. ఎన్టీ రామారావు గారి ఔన్నత్యం, ఆయన సిద్ధాంతాలు, ఆయన భావజాలం తర్వాత తరానికి అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో టీడీ జనార్దన్ గారి నేతృత్వంలో ఏర్పాటైన anna NTR ఛానల్కు ఈరోజు ashok gajapathi raju గారు తన భావాల్ని ఎన్టీ రామారావు గారితో తనకున్న పరిచయం, అదేవిధంగా ఆయనతో సాన్నిహిత్యం తదితర అంశాల గురించి పంచుకోవటానికి మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
anna NTR ఛానల్ అనేది ఎన్టీ రామారావు గారి భావజాలాన్ని, సిద్ధాంతాలు, విధానాలు రాష్ట్ర రాజకీయాల్లో అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఆయన ముద్ర ఎటువంటిది అనే అంశాల గురించి చెప్పటం కోసం కేవలం ఎన్టీ రామారావు గారి గురించి ఈ ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మీరు మా అతిథిగా రావటం మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పార్టీ ఏర్పాటు చేయకముందే మీరు శాసనసభ్యులుగా ఉన్నారు జనతా పార్టీ నుంచి. ఆ సమయంలో ఎన్టీ రామారావు గారు పిలుపునందుకొని మీరు తెలుగుదేశం పార్టీలో చేరారా, లేక మీరే మీ అంతటా మీరు తెలుగుదేశం పార్టీలోకి చేరారా? ఎలాగా మీ తెలుగుదేశం పార్టీలో మీ ప్రవేశం ఏ విధంగా జరిగింది?
ఇప్పుడు నా గురించి మీ ఛానల్ కాదు కానీ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ చెప్పగలుగుతాను ఇక్కడ. నేనైతే ఆ రోజు ఒక మోనోలిత్ పొలిటికల్ పార్టీగా కాంగ్రెస్ మన దేశంలో, మన రాష్ట్రంలో ఉంది. వారు తీసుకున్న చర్యలు అందరికీ చాలా విధంగా హర్ట్ఫుల్, నొప్పి కలిగించే విషయాలు ఉన్నాయి. ఆనాడు ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించినప్పుడు మన ఎమ్మెల్యే కారిడోర్స్లో, రాష్ట్ర శాసనసభ కారిడోర్స్లో ఒక చర్చ వచ్చింది. అంటే ఎన్టీఆర్ గారు హౌస్ హోల్డ్ నేమ్, ప్రతి ఇంట్లో ఆయన సినిమాలో హౌస్ హోల్డ్ నేము, యువకుల దగ్గర ఒక బ్లైండ్ ఫాలోయింగ్.
As a cine
ఆయనకి ఉండేది. సో దాన్ని రాజకీయంగా మలుస్తారని, తద్వారా మనం లాభపడగలుగుతామని కొందరు శాసనసభ సభ్యులు, ముఖ్యంగా నాకు గుర్తుండ మట్టుకి ముగ్గురు నలుగురు ఆ ప్రాంతంలో వారు NTR గారిని కలిసి వారు తెలుగుదేశాన్ని చేరడానికి ప్రకటించారు.
అంటే నాదెండ్ల భాస్కరరావు గారు,
నాదెండ్ల భాస్కర్రావు గారితో సహా ఇది జరిగిందప్పుడు. ఇది జరిగేటప్పుడు అక్కడ మాలాంటి ట్రెడిషనల్ అపోజిషన్లో ఉన్నవాళ్ళు ఇది వారికి మెనిపులేటివ్ పాలిటిక్స్లో వెళ్తుందని అనుకున్నాం. ఎన్టీ రామారావు గారు ఫస్ట్ మహానాడు ఇక్కడ పెట్టారు.
నిజాం కాలేజ్,
అది కాదు, నేను తిరుపతి మహా అంటే నిజాం కాలేజ్లో పెట్టారు.
తిరుపతి మా
కానీ అప్పుడు యాక్చువల్లీ పార్టీని ప్రకటించారు ఎమ్మెల్యే క్వార్టర్స్లో హైదరాబాద్లో. సో ఆయన అక్కడ తిరుపతికి వచ్చేసరికి ఆ మహానాడులో ఎవరైనా రావచ్చు, welcome మాలో చేరడానికి, ప్రొవైడెడ్ మీరు మీ పదవుల్ని విడిచిపెట్టి
ప్రొవైడెడ్ you have to relinquish all the positions
పొజిషన్స్ని relinquish చేసి మాతో రండి అని పిలిపించారు.
పిలిపించారు.
అది ఇచ్చేటప్పుడు ఆయన సీరియస్నెస్ బయటపడింది. అంత ముందన మా దగ్గర కూడా చాలామంది యువకులు ఉన్నారు, వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. NTR
ఎందుకంటే మీ సెవెంటీ ఎయిట్ బ్యాచ్లో చాలామంది యూత్ ఉన్నారు.
యూత్ ఉన్నారు, మేము కూడా నల్ల వెంట్రుకలతో ఉన్నాం ఆ రోజు. సో సో అది ఇంకొక this thing. So ఆ సీరియస్నెస్ వచ్చి ఇది అయిన తర్వాత అది కన్సిడరేషన్, సీరియస్ కన్సిడరేషన్లో తీసుకొచ్చి ఆఖరిలో ఆయా పిలుపుని అందుకొని రాజీనామా చేసి, అప్పటికే చాలా తక్కువ టైం ఉంది అసెంబ్లీలో, రాజీనామా చేసి మేము తెలుగుదేశం పార్టీలో చేరి.
అంటే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, ఆయన పిలుపు మేరకు మీరు వెళ్ళారా లేకపోతే ఆయన ఆహ్వానించాడా మిమ్మల్ని ఏమన్నా
అంటే పిలుపు ఆయన పర్సనల్గా ఏం ఆఫర్ చేయలే, పిలుపు పైన ఈ సీరియస్నెస్ డెమాన్స్ట్రేట్ చేస్తున్నారని మేము వచ్చాం.
పర్సనల్గా ఏం ఆహ్వానం?
ఇంటెన్షన్ ఆనాడు కొందరు ఇంటెన్షన్ అడిగారు, మీకు టికెట్ ఇవ్వకపోతే ఏంటి, టికెట్ ఇవ్వకపోతే మేము పోటీ చెయ్యమండి, మేము we are not behind power అని క్లియర్గా ఆ రోజు చెప్పాం.
సార్ ఇంకొకటి దాని ముందు ఒక క్వశ్చన్, మీరు సెవెంటీ ఎయిట్ ఎయిటీ త్రీ మధ్య అంటే ఎయిటీ టూ మధ్య నలుగురు ముఖ్యమంత్రులు మారారు.
అవును,
అదే సమయంలో మీరు జనతా పార్టీ శాసనసభ్యులుగా ఉన్నారు. జనతా పార్టీ శాసనసభ్యులను ఎన్మాస్గా కాంగ్రెస్లో కలిపేసుకున్నారు.
ఎన్మాస్గా కలపలేకపోయారు. జనతా పార్టీలో మనకు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? జనతా పార్టీ మనమే ఒక మర్జ్డ్ పార్టీగా వచ్చాం.
అవును, అన్ని పార్టీలు కలిసి,
అన్ని పార్టీలు కలిసి జయప్రకాష్ నారాయణ్ గారు నాయకత్వం, అందరు వచ్చాం. ఆనాడు what was B B J P ఈరోజు వాజ్ జన్సంఘ్.
జనసంఘ్.
ఎందుకు ఇది చెప్తున్నానంటే తర్వాత వచ్చేటప్పుడు జయప్రకాష్ నారాయణ జన్సంఘ్ని కమ్యూనిస్ట్ని కలపగలిగారు భారతదేశంలో. దాని తర్వాత కొన్ని దశాబ్దాల్లో, సంవత్సరాలు, దశాబ్దాలు అనలేము కానీ
NTR NTR ఆ పని చేశారు.
NTR గారికి అదే రాజకీయ ఫీటు, ఆయన కమ్యూనిస్ట్ని బీజేపీని కలపగలిగారని విషయము.
ఎయిటీ ఫైవ్
అది ఎలాంటి ఇది, అక్కడ నీళ్ళు కొడితే భగ్గనే
ఎక్స్ట్రీము.
This thing పొలిటికల్గా చూస్తే. So these feats in free India, Jayaprakash Narayan, then N T Rama Rao. Anyway ఆయన దగ్గర కలిసేటప్పుడు ఒకసారి ఆయనకి తెలిసిన తర్వాత ఆయన ఆహ్వానించి నీట్గా మేము ఆ రోజు నుంచి, కానీ మా ఇంటెన్షన్ అయితే మేము క్లియర్గా రాజీనామా చేసి వచ్చాం.
అప్పటికి ఎంత సమయం ఉందండి మీరు రాజీనామా చేశారు?
ఫ్యూ మంత్స్ ఫ్యూ మంత్స్ ఉంది అంతే. అదే చెప్తున్నా, తక్కువ సమయము కానీ సీరియస్నెస్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఒక పొలిటికల్గా చూస్తే ఒక ఎలక్షన్ ఓడిపోతాం, గెలుస్తాం. పోటీ చెయ్యాలంటే ఏదో మీ మైండ్లో ఉండాలి. మైండ్లో లేకుండా మేము అధికారమే ఒకటే లక్ష్యంగా పెట్టుకుని వెళ్తే మీరు ఆ జీవితంలో ఏం.
అంటే NTR గారిలో మీకు బాగా నచ్చింది ఏంటంటే ఆ సమయంలో
ఆయన రాజ్యాంగంలో వెల్ఫేర్ స్టేట్ కాన్సెప్ట్ ఉంది. ఆ వెల్ఫేర్ స్టేట్ కాన్సెప్ట్ని NTR గారు ముందన ఎవరు దానికి ప్రయత్నించే ప్రయత్నించలేదు, అది ఎలా ట్రాన్స్లేట్ చేయాలని, దాన్ని ట్రాన్స్లేట్ చేసి యాక్షన్లో తీసుకోవాలని ఆ ఇంటెన్షన్ బయట వచ్చింది. ఆయన మాటల్లో కూడా అది రావడంతో మనకు అందరికీ అర్థమైంది.
ఆ మేనిఫెస్టో రూపకల్పనలో మీ పాత్ర ఏమైనా?
నాకు పాత్ర పెద్దగా లేదు ఆ రోజు. ఆ ఫస్ట్ మేనిఫెస్టో నా నేను చేయడంలో పాత్ర లేదు, కానీ ఫస్ట్ మేనిఫెస్టో వచ్చింది, దాంట్లో కొంచెం ఇదే ట్రెండ్ క్లారిటీ అయింది. అయితే కొన్ని ఇంప్లిమెంటబుల్ ఐడియాస్ ఉంటాయి, కొన్ని అన్ఇంప్లిమెంటబుల్ ఐడియాస్ ఉంటాయి, కానీ ఇంటెన్షన్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఆ యాంగిల్స్లో వెళ్ళిపోయాం. ఆ రోజుల్లో పొలిటికల్ అట్మాస్ఫియర్ అందరి ఇజమ్స్ గురించి మాట్లాడేవారు, సోషలిజం, కమ్యూనిజం, క్యాపిటలిజం, ఈ ఇజమ్స్, ఆయనకి ఇజమ్స్ లేకంట మానత్వం అది కూడా ఇజం అనుకోవచ్చు. ఆ విధంగా వెళ్తే ఓ ఫిలాసఫీ అది వెళ్ళి ఆయన ఫిలాసఫీలో ఏంటంటే భారతదేశం ఫెడరల్ కాన్సెప్ట్ని స్ట్రెంగ్తన్ చేసి
అంటే ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక అభ్యర్థుల ఎంపికలో కూడా ఆయన ఒక కొత్త పంత, నూతనం, అంటే యూత్కి ఇచ్చాడు, మహిళలకి ఇచ్చారు, ఎడ్యుకేటెడ్ ఇచ్చారండి. ఆ ఎంపిక ఎలాగ జరిగింది అప్పుడు?
అప్పుడు వారందరూ ఆయన ఈ టూర్స్ వేసుకుంటా వెళ్ళేవారు. ఎన్ని చోట్ల టూర్ వేశారు ఆయన, ఎక్స్టెన్సివ్ టూరింగ్ చేశారు ఆంధ్రప్రదేశ్లో. ఒక టీం వెళ్ళేది ఆయనతో, ఎక్కడ మీటింగ్స్ పెట్టినా ఆ టీం తిరిగేది. అది వన్
చైతన్య రథం మీద
చైతన్య రథం ఆ కాన్వాయ్లో వారు ఎవరు ఆ మీటింగ్స్కి వచ్చినా ఏంటి వారి దగ్గర ఆ క్వశ్చనింగ్ ఒక పక్కన జరిగేది. ఇంకొక పక్కన మనకి హెవీ డిపెండెన్స్ ఒకటి ఉంది. ఎంత అన్నా స్వర్గీయస్తులు ఉన్నారు ఇప్పుడు రామోజీరావు, ఆయన డబుల్ చెక్కింగు ట్రిపుల్ చెక్కింగు ఇలా చేసుకుని యంత్రాంగంతో ఆయనకి ఉన్న కాంటాక్ట్స్ ఉన్నాయి.
ఆయనకున్న యంత్రాంగంతో రిపోర్టర్స్
ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన చెప్పారు మళ్ళీ నేను రాజకీయంలో ఇది చెయ్యనని ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చారు.
అంటే ఒకసారిగానే.
ఒకసారికి కాంగ్రెస్కి ఒక ఆల్టర్నేటివ్ చెయ్యాలని ఉద్దేశంతో ఆయన చేసినట్లే నాకు అర్థమైంది.